ప్రతి మహిళ ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసినా చేయకపోయినా శుక్రవారం పూట మాత్రం ఖచ్చితంగా ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయాలి అని మన పెద్దలు చెప్తున్నారు. వారంలో ఈ ఒక్కరోజు అయినా భగవంతుని ధ్యానిస్తూ ఉండాలి. మరి ఎందుకు శుక్రవారానికి ఇంత ప్రాముఖ్యత ఏర్పడింది అంటే, శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి అష్టైశ్వర్యాలను కలగచేయడమే కాకుండా వారి ఇంట్లోనే తిష్టవేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తున్నారు. ఈ పూజ చేసే క్రమంలో గుమ్మానికి పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమను చల్లాలి. అదేవిధంగా ఆ రోజు గుమ్మానికి రెండు వైపులా కొంచెం పసుపు కుంకుమ వేసి ఉంచితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని పెద్దలు విశ్వసిస్తున్నారు. ఎందుకంటే పసుపు లక్ష్మీప్రదం, అలాగే గణపతి రూపం. పసుపు గురుడికి, కుంకుమ కుజుడికి సంకేతం. కనుక ఈ రెండు గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. అంతేకాదు, పసుపు కుంకుమల వలన క్రిమికీటకాలు కూడా దరిచేరవు. సిరి సంపదలు ఇంట్లోకి రావడానికి పసుపు కుంకుమలు ఎంతగానో దోహదపడతాయి. శుక్రవారం అమ్మవారిని పూజించడం వలన ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో పాటుగా దీర్ఘ సుమంగళి యోగం పడుతుంది. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. శుక్రవారం పూట అమ్మవారిని ఎరుపు రంగులో ఉండే పువ్వులు, అలాగే తెలుపు రంగులో ఉండే పువ్వులతో స్తుతిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు మహిళలు ఒక్క పూట భోజనం చేసి అమ్మవారిని ఆరాధిస్తే సర్వసుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ఉదయమే కాదు, శుక్రవారం సాయంత్రం కూడా మహిళలు చక్కగా స్నానం చేసుకుని కానీ కాళ్ళు చేతులను కడుక్కొని కానీ అమ్మవారిని నిష్టగా పూజిస్తే కుటుంబక్షేమం మెరుగుపడుతుందని పురోహితులు చెప్తున్నారు. శుక్రవారం సాయంత్రం కూడా ఇంటిని, పూజా మందిరంను శుభ్రం చేసుకుని గడపకు బయట వైపు కొంచెం పసుపు కుంకుమలను చల్లి అమ్మవారిని గంధం పుష్పాలతో అలంకరించుకుని పూజించుకుంటే మీరే అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మీకు ఐశ్వర్యాన్ని కలుగచేస్తారు. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బే కాదు, విద్య, మంచి బుద్ధి, సహనం, ధైర్యం, సిరి సంపదలు, ఆరోగ్యం, కావాల్సిన ఆహారం, సంతానం, ఇలా అన్నింటినీ మీకు కలిగేలా లక్ష్మీదేవి చేస్తుంది. కనుక ప్రతి ఇల్లాలు శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించాలి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా శుక్రవారం నాడు అమ్మవారిని ఈ విధంగా పూజించుకుని అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.